రాష్ట్రంలో అమరావతి అభివృద్ధి కోసం చంద్రబాబు గారు, లోకేష్ గారు చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్చుకోలేక జగన్మోహన్ రెడ్డి అండ్ కో విష ప్రచారం చేస్తున్నారు. దుర్మార్గం కాదా జగన్మోహన్ రెడ్డి? ఇప్పటికన్నా మారాయా? కోర్టుకి రాయా? కోర్టు అందరికీ ఒకటే, చట్టం అనేది అందరికీ ఒకటేనయ్యా. కోర్టుకి రాను, నేను ప్రతి శుక్రవారం వెళ్ళను, నాకు ముఖ్యమంత్రి ఉన్నాను, ఇంకా ముఖ్యమంత్రి అనుకుంటున్నాడు. ప్రభుత్వం మారి కూటమి ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సరం దాటిపోయిందయ్యా. ఇప్పటికన్నా కోర్టుకి వెళ్ళు. అందరికీ చట్టాలు అనేది అందరికీ ఒకటే. చంద్రబాబు గారిపైన, లోకేష్ గారిపైన జగన్ చేస్తున్న విష ప్రచారము, రాజకీయాలు రాబందులు కూడా సిగ్గుపడుతున్నాయ్యా. నేను చూసి జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని చూసి సిగ్గుపడుతున్నాయి. మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని ఆపాలని, అభివృద్ధిని ఆపాలని చేసినా అభివృద్ధి ఆగదు, ఎక్కడ ఆగదు. చంద్రబాబు, చంద్రబాబు గారు విజనరీ నాయకుడు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు పెట్టుబడుల కోసం అనేక రాష్ట్రాలు తిరిగి పెట్టుబడులు తీసుకొచ్చారయ్యా, పెట్టుబడులు తీస్తున్నారు. ఈరోజు రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో కష్టపడుతున్నారు. లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు కానీ ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చారు. మీరేం తీసుకొచ్చారు? 5 సంవత్సరాలు సర్వనాశనం చేశారు. దుర్మార్గంగా ఎంతోమందిని జైల్లో పెట్టారు. మా నాయకుడిని చంద్రబాబు గారిని అక్రమంగా అన్యాయంగా అరెస్ట్ చేసి 53 రోజులు అన్యాయంగా జైల్లో పెట్టించావు జగన్మోహన్ రెడ్డి. ఏం సాధించావయ్యా నువ్వు? అలాగే అచ్చెన్నాయుడు గారు కానీ, కొల్లి రవీంద్ర కానీ, ధూళిపాళ్ల నరేంద్ర కానీ, ఆ దేవినేని ఉమామహేశ్వరరావు కానీ, అచ్చెన్నాయుడు గారితో సహా అందరినీ కూడా జైల్లో పెట్టించావు. ఏం సాధించావు నువ్వు? ఏం సాధించావు? రాష్ట్రం అభివృద్ధి ఏం చేశావు? అభివృద్ధి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశావు 5 సంవత్సరాలు. ఒక్కసారి ఛాన్స్ అన్నా ఒక్క ఛాన్స్ ఇచ్చారు, ఇక నీకు జీవితంలో ఛాన్స్ లేదు. ముఖ్యమంత్రి కాదు, గ్రామ సర్పంచ్ కూడా అవ్వలేవు. చూసుకో, కావాలంటే రాసి పెట్టుకో. ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేసింది, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి నడిపింది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు గారు, ఎన్టీ రామారావు గారు. ఈ రాష్ట్రంలో పేదవాడికి 5-4 వేల రూపాయలు నెలకి పింఛన్ ఇస్తుంది కూటమి ప్రభుత్వం. అంతేకాదు ఆటో డ్రైవర్లకి 15,000 రూపాయలు, అట్లాగే అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం, అభివృద్ధి ఒకవైపు రెండు కళ్ళగా చూసి చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపేందుకు చూస్తుంటే దీని మీద విషప్రచారం చేస్తావా జగన్మోహన్ రెడ్డి? ఏమన్నా పద్ధతేనా? ఏమన్నా పద్ధతేనా? ఆలోచించండి రాష్ట్ర ప్రజలంతా కూడా. రాష్ట్రంలో అభివృద్ధి ఎలా జరుగుతుంది? రాష్ట్ర అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారు, అలాగే లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. రాష్ట్ర ప్రజలంతా కూడా ఇలాంటి విష ప్రచారం నమ్మొద్దు. ఈ నెల 15వ తేదీన, 14, 15వ తేదీన విశాఖపట్నంలో కూటమి ఒక ప్రభుత్వం ఆధ్వర్యంలో, రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఒక సమ్మిట్ పెడితే దాన్ని ఆపాలని కుట్ర చేస్తున్నావా జగన్మోహన్ రెడ్డి? నీ కుట్రలు ఏమి చెల్లవు. ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా నీ విషయం తెలుసుకున్నారు. నీకు శుభం కార్డేశారు, ఇక నీకు లేదు, ఛాన్స్ లేదు. సిగ్గు లేకుండా అంబటి రాంబాబు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. లోకేష్ గారు రెడ్ బుక్ లోకేష్ గారే నిజంగా రెడ్ బుక్ ఓపెన్ చేస్తుంటే నువ్వు ఎక్కడ ఉండేవాడివి? మీ నాయకులు ఎక్కడ ఉండేవాడు? మీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉండేవాడు? అంతా జైల్లో ఉండేవాళ్ళు, గుర్తుపెట్టుకో. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకో. అంబటి రాంబాబు గారు ఏదో నోరుందని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. లోకేష్ గారిని ఇష్టం వచ్చినట్టు పిల్లకాకి ఏం మాట్లాడుతున్నావా నువ్వు అసలుకి? లోకేష్ గారిని మాట్లాడేంత దమ్ముందా నీకు? చంద్రబాబు గారిని మాట్లాడుతున్నావు, చంద్రబాబు గారిని లోకేష్ గారిని విమర్శిస్తున్నావు. జాగ్రత్తగా మాట్లాడు. ఏమనుకుంటున్నావు నువ్వు? ఏమయ్యా మాట్లాడేది? నువ్వు చేసే పనులన్నీ నీకు, నువ్వు రేపల్లో ఎమ్మెల్యే చేసి నువ్వు అక్కడ గెలవలేక సత్తెనపల్లి వెళ్ళావు. నువ్వేదో పెద్ద ఇదిలాగా నువ్వు పెద్ద నాయకుడిలాగా చెబుతున్నావు. ఏందా నువ్వు మాట్లాడితే? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ అంబటి రాంబాబు గారు జాగ్రత్త. ఇది ఏం చేశాడా లోకేష్ గారు? పరిశ్రమలు తీసుకురావడం తప్ప, రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తాం తప్ప. మీ వైసీపీ నాయకులు జోగి రమేష్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి, మీరంతా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఖబర్దార్.